రాజీవ్ ఇలా అనుకుంటాడు, దియా ఆ గౌతమ్ గడి ఫ్యామిలీ కోసం ఇండియా వరకు వెళ్తావా? అదే కనుక నిజమైతే దీని కాన్సిక్వెన్సెస్ మామూలుగా ఉండవు. నువ్వు నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి పర్మనెంట్గా నిన్ను నా దాన్ని చేసుకునే వరకు ఆ గౌతమ్ గాని ఫ్యామిలీని వదిలేదే లేదు. ఫ్యూచర్లో నువ్వు ఎప్పుడైనా ఇండియా అన్న పదం విన్నా సరే వణుకుపోయేలా చేస్తా. నెక్స్ట్ మను వాళ్ళ ఇంట్లో మిడ్ నైట్ అవుతుంది, దియా నిద్రపోతుంది. కానీ మను మాత్రం ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు తన ల్యాప్టాప్లో. సడన్గా దియా నిద్రలో కేకలేస్తూ ఉంటుంది, వదులు, లీవ్ లీవ్ మీ అంటూ బెడ్ని గట్టిగా పట్టేసుకుంటూ ఒళ్ళంతా చెమటలు పట్టేసి అరుస్తూ ఉంటుంది. మను ఏంటా అని బెడ్ మీద నుంచి లేచి దియా బెడ్ దగ్గరికి వెళ్తాడు. దియా దియా అని పిలుస్తాడు. అయినా సరే దియా పట్టించుకోదు, అరుస్తూనే ఉంటుంది. తను ఆ నిద్రలో అలా ఎక్కడ తన పిడికలు బిగించేసి ఆ గోల్డ్ని తన చేతిలో గుచ్చేసుకుంటుందో అని బ్లడ్ వస్తుందని మనుకు భయమేసి దియా చేయి పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. చేయి వేయగానే దియా వెంటనే చేయి లాగేసుకుంటుంది తన చేయిని వెనక్కి. వదులు నన్ను వదులు, నా దగ్గర రావద్దు అని ఫోర్స్గా మనుని వెనక్కి తోసేస్తుంది ఎవరో అనుకుని నిదట్లో. మను ఇంకా ఏం చేయలేక దియా బెడ్కి ఒక చివరిని కూర్చుంటాడు. అలా దియానే చూస్తూ ఉంటాడు. కలలో తన్ని ఎవరితోనో ఫైట్ చేస్తూ ఉంది. ఆ ఫైట్లో అటు ఇటు దొలుతూ ఉంటారు కదా బెడ్ మీద, ఎక్కడ పడిపోద్దో అని భయమేసి ఇంకా దియా దగ్గరే కూర్చుని ఉంటాడు. రాత్రంతా దియా అలాగా అరుస్తూనే ఉంటుంది. దియాకి ఎప్పుడైనా ఇలాంటి నైట్ మేర్స్ వచ్చినప్పుడు వసు గట్టిగా హగ్ చేసేసుకుంటుంది, అసలు కదలనివ్వకుండా మూవ్ అవ్వనివ్వకుండా. అప్పుడు కొద్దిసేపటికి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది, డీప్ స్లీప్లోకి. దియాకి ఇంతకు ముందర ఎప్పుడు కూడా ఇలాంటి నైట్ మేర్స్ రావు. గౌతమ్ చనిపోయినప్పటి నుంచి ఈ నైట్ మేర్స్, అలాగే డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, సూసైడ్ అటెంప్ట్స్, ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా తనకి ఈ నైట్ మేర్స్ వచ్చినాయి అని తెలిస్తే డిప్రెషన్లోకి వెళ్ళిపోద్ది. అందుకే వసు ఎప్పుడైనా దియాకి ఇలాంటి నైట్ మేర్స్ వచ్చినా సరే వాటి గురించి ఎత్తదు. దియా నెక్స్ట్ మార్నింగ్ నార్మల్గా లేచి తన డైలీ రొటీన్, పిల్లల్ని రెడీ చేయడం, తను రెడీ అవ్వడము, ఆఫీస్కి వెళ్ళడము చేస్తూ ఉంటుంది. మను మార్నింగ్ నుంచి అలా దియాని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. కార్లో కూడా అలా సైలెంట్గా దియానే చూస్తూ ఉంటాడు. దియా నార్మల్గా మను కార్లో రెడీ అవుతూ ఉంటుంది. హే అంటాడు. దియా పలకదు. దియా అంటాడు. హా ఏంటి అంటుంది. Are you all right అంటాడు. దియా రెడీ అవుతూ మను వైపు కూడా చూడదు. అఫ్ కోర్స్ I'm good, ఎందుకు అలా అడుగుతున్నారు సడన్గా అంటుంది. నథింగ్, ఏం లేదు, నిన్న నైట్ నువ్వు అంటూ సడన్గా బ్రేక్ వేస్తాడు. రోడ్డు మీద ఒక కిడ్ పరిగెడుతూ ఉంటేని. దియా లిప్స్టిక్ వేసుకుంటూ ఉంటుంది. సడన్ బ్రేక్ వేసేసరికి దియా ఎక్కడ ముందర తలకి దెబ్బ తగలేస్తుందో అనేసి మను తన లెఫ్ట్ హ్యాండ్ని అడ్డంగా పెడతాడు తన తలకి తగలకుండాని. అన్ఫార్చునేట్గా ఆ చెయ్యి తన ఒక బ్రష్ని గట్టిగా పట్టుకుని ఉంటుంది ఆ ఫోర్స్కి పడిపోకుండాని.
మను మాత్రం రోడ్నే చూస్తూ ఉంటాడు. దియా ఆ టచ్కి ఆ చేతిలో లిప్స్టిక్ని అలా పట్టుకుని ఇంకా కళ్ళు పెద్దవి చేసి ఒక డాల్ లాగా ఉండిపోతుంది కదలకుండా షాక్లో. ఈ లోపు వాళ్ళ కారుకి అడ్డంగా వచ్చిన కిడ్డు పరిగెట్టుకుంటూ రోడ్ క్రాస్ చేసేస్తుంది. Thank God, కొంచెంలో ప్రమాదం తప్పింది అనుకుంటాడు మను పైకి. మను మాట విని దియా తేరుకుంటుంది షాక్లో నుంచి. మను అని పిలుస్తుంది. మను దియా వైపు చూస్తాడు. అప్పుడు దియా ఏం మాట్లాడకుండా మను హ్యాండ్ వైపు తన ఐస్ వైపు సీరియస్గా తీసేయమని సైగ చేస్తుంది. మను వెంటనే తన చేతిని తీసేసుకుంటాడు. తీసేసుకుని కొంచెం తడబడతాడు. సారీ సారీ, I'm sorry, నేను కావాలని షట్ ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా అంటూ అలా అనేసి డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతాడు అక్కడ నుంచి. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళే వరకు కూడా కారు ఇంకా ఫుల్ టెన్షన్ సైలెంట్తో నిండిపోయి ఉంటుంది. ఆ నెక్స్ట్ రిషి స్టెప్ బ్రదరు గుణ ఆఫీస్లో ఉంటాడు. ఈలోపు తన మేనేజర్ వచ్చి కొన్ని ఫొటోస్ చూపిస్తాడు గుణకి. అందులో రిషి ఫేక్ వస్తారో ఉంటారు. ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు గుణ. మీరు ఎప్పుడైనా హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గురించి విన్నారా అని అడుగుతాడు. అదేం క్వశ్చన్, మన ఫీల్డ్లో ఎవరికైనా ఆ కంపెనీ గురించి తెలియకుండా ఉంటుందా? లాస్ట్ టైం కూడా మనం టెండర్ వేసాం కానీ మనకు ఆ ప్రాజెక్ట్ రాలేదు అని గుణ అంటాడు. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఓనర్, మిస్టర్ హెగ్డేకి ఒక్కగానొక్క కూతురు. త్వరలోనే హెగ్డే ఎంపైర్ మొత్తానికి తను కాబోయే డైరెక్టర్. ఈ ఫొటోస్ని చూస్తుంటేనే అర్థమవుతుంది తను రిషి గర్ల్ ఫ్రెండ్ అని. ఇంకొక బ్యాడ్ న్యూస్ కూడా తెలిసింది. ఇంకొక నెలలో హెగ్డే కంపెనీస్ అలాగే భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ రెండింటిని మెర్జ్ చేసే ప్లాన్లో ఉన్నారంట. అది చాలా సీక్రెట్గా చేస్తున్నారు. అది రీసెంట్గా 2 days బ్యాకే రివీల్ అయింది. మీ బ్రో ఇదంతా ఇప్పటి వరకు బయటకు రాకుండా చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. మిస్టర్ హెగ్డే రిషి వర్క్కి బాగా ఇంప్రెస్ అయ్యాడు. అలాగే ఇప్పుడు తను తన డాటర్తో కూడా డేట్ చేస్తున్నాడు. మిస్టర్ హెగ్డేకి తన కూతురు అంటే ప్రాణం, ఎవ్రీథింగ్ అన్నీ తనే అంటూ తన మేనేజర్ చెప్పుకొస్తాడు. రిషి రిషి రిషి, నాకు వాడిని చంపేయాలన్నంత కోపం వస్తుంది. బిజినెస్లో అయినా అమ్మాయిల విషయంలో అయినా అన్నిటిలోని వాడే ముందుంటాడు, వాడికే ఎందుకు బెస్ట్ దొరుకుతుంది అంటూ తన టేబుల్ మీద చేతులు పెట్టి కొట్టి సీరియస్గా అరుస్తాడు. సార్, మెర్జింగ్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, మనకి ఇంకా ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఓకే అంటే మనం వెళ్ళి మిస్టర్ హెగ్డేని మీట్ అయ్యి మంచిగా మాట్లాడి మనం ఈ మెర్జింగ్ని రిషి వాళ్ళ కంపెనీతో కాకుండా మన కంపెనీతో అయ్యేలా చేద్దాం. ఓకే, అర్జెంట్గా మిస్టర్ హెగ్డే అపాయింట్మెంట్ దొరికేలా చూడు. రిషి వస్తారని వాడుకుని సక్సెస్ అవుదామని చూసావు కదా. మళ్ళీ ఒకసారి ఫోటో చూసి బాగుంది, ఈసారి నిన్ను అసలు విన్ అవనివ్వను. నేను వస్తారాతో నా మ్యారేజ్ ప్రపోజల్ మిస్టర్ హెగ్డే ముందు నుంచి ఈ మెర్జింగ్ని నా కంపెనీతో చేయించుకుంటా అంటాడు. సార్ మరి what about సాక్షి అని మేనేజర్ అడుగుతాడు. సాక్షియా, తను నిజంగా ఒక పెద్ద తలపోటు బేరంలా తయారైంది ఈ మధ్యన. కరెక్ట్ టైం చూసుకుని తన్ని నా లైఫ్లోంచి గెంటేస్తా అంటాడు గుణ. ఈ మాటలు బయట నుంచి సాక్షి కూడా వింటుంది, కానీ షాక్ అవ్వదు, హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే తనకు కావాల్సింది కూడా అదే. తను వదిలేస్తే మళ్ళీ రిషి దగ్గరికి వెళ్ళిపోదామని చూస్తుంది, రిషి ఇంకా సక్సెస్ఫుల్ కదా గుణ మీద అని. యూఎస్ఏలో మిస్టర్ హెగ్డే కంపెనీలో గుణ వెయిట్ చేస్తూ ఉంటాడు. తన టైం వచ్చినప్పుడు పిలుస్తారు కదా, వెళ్ళి మీట్ అవుదాం అనేసి. ఈలోపు సరు వాళ్ళ డాడ్ రూమ్లోకి వెళ్తుంది, I mean mister Hegde రూమ్లోకి. తన వాకింగ్ స్టైల్ మొత్తం అంతా ఫుల్ యాటిట్యూడ్తో ఉంటుందన్నమాట. ఆఫ్టర్ ఆల్ తను క్వీన్ అనేసి ఫీల్ అవుతుంది కదా ప్రజెంట్. తన బిహేవియర్, తన యాటిట్యూడ్ చూసి గుణకి ఫుల్గా మండుద్ది. తనని పట్టించుకోకుండా డైరెక్ట్గా వాళ్ళ డాడీ క్యాబిన్కి వెళ్ళిపోయింది అని అనుకుంటాడు. అయినా నేను ఎవరో తనకు తెలియదు కదా, అందుకే అలా బిహేవ్ చేస్తుంది అనుకుంటాడు. ఆ తర్వాత హెగ్డేని మీట్ అయ్యి వాళ్ళ ప్రాజెక్ట్స్, వాళ్ళ డిజైన్స్ అన్నీ చూపిస్తాడు. మాకు మీరు మెర్జ్ అవుతున్నారనే విషయం తెలిసిన వెంటనే మాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది, మాకు కూడా మీ కంపెనీతో మెర్జ్ అవ్వాలనుకుంటున్నాము అంటూ భూషణ్ గ్రూప్ ఆఫ్ గురించి కూడా కొన్ని నెగిటివ్ పాయింట్స్ చెప్తూ ఉంటాడు గుణ, ఆయన్ని మ్యానిపులేట్ చేయడానికి. మిస్టర్ హెగ్డేకి అర్థమైపోతుంది అనమాట వాళ్ళిద్దరూ ఏ రైవల్ కంపెనీస్ అనేసి. సో మిస్టర్ హెగ్డే వీళ్ళకన్నా పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, సో తన ట్రూ కలర్స్ని చూపిస్తాడనమాట. సరే అయితే యాక్చువల్గా నేను ఆల్రెడీ భూషణ్ కంపెనీస్తో నా కంపెనీని మెర్జ్ చేద్దామని డిసైడ్ అయ్యాను, కానీ ఇప్పుడు నా డెసిషన్ని చేంజ్ చేసుకున్నాను. మీ కంపెనీకి కూడా ఒక ఛాన్స్ ఇస్తా. మీ ఇద్దరు కంపెనీస్ ఈ ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తే, ఇద్దరు కాంపిటేటివ్గా వర్క్ చేస్తే ఫైనల్ అవుట్పుట్ చాలా బాగా వస్తుంది. ఫైనల్ రిజల్ట్ వచ్చాక అప్పుడు ఏ కంపెనీతో మెర్జ్ అవ్వాలో అప్పుడు డిసైడ్ అవుతా అని ఒక స్మైల్ ఇచ్చి తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు. వసుధారాని మ్యారేజ్ చేసుకుందామని అడుగుదామని వస్తాడు యాక్చువల్గా, కానీ ఒక ఛాన్స్ ఇచ్చాడు కదా ఇప్పుడు వద్దులే అనేసి ఆగిపోతాడు. అడగకుండా అక్కడ నుంచి క్యాబిన్ నుంచి బయటకు వచ్చేస్తాడు. ఈ లోపు ఎవరో తన్ని గుణ అని పిలుస్తారు. Hey dude, what's up, long time, నువ్వు ఇక్కడేంటి అంటూ తన ఓల్డ్ కొలీగ్ ఒక అతను కనిపించి అడుగుతాడు. I'm good, what about you అని ఇద్దరు హగ్ చేసుకుంటారు. ఓకే అయితే ఇప్పుడు నువ్వు బిజినెస్ మ్యాన్ అనమాట, సో మా బాస్ని మీట్ అవడానికి వచ్చావా? నువ్వు ఆయనతో ఏమి ఇన్అప్రోప్రియేట్గా మాట్లాడలేదు కదా, తనకి ఎవరి మీదైనా కొంచెం అనుమానం కలిగినా మొత్తం వాళ్ళ హిస్టరీ బయటకు తీస్తారు అంటాడు. యా యా బాగానే మాట్లాడాను, యాక్చువల్గా నేను ఇక్కడికి మెర్జింగ్ గురించి వచ్చా అంటాడు. ఈలోపు అక్కడ నుంచి సరువు వెళ్తుంది నడుచుకుంటూ యాటిట్యూడ్ తోటి, అసలు పట్టించుకోదు. What the
అనుకుని, మీ బాస్ కూతురికి చాలా పొగరనుకుంటా, తనతో మీరంతా ఎలా వేగుతున్నారు అని గుణ అడుగుతాడు. నో మ్యాన్, మా మేడం చాలా మంచిది, సాఫ్ట్ హార్టెడ్, చాలా జెంటల్ ఉమెన్. కానీ ఎవరితో అయినా రూడ్గా మాట్లాడాల్సిన టైం వస్తే మాత్రం అస్సలు ఊరుకోదు. ఎంప్లాయీస్ అందరితోని కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. తను నిజంగానే వసుధార గురించి మాట్లాడుతున్నాడా అని గుణకి కొంచెం డౌట్ వస్తుంది. నాకేం అలా అనిపించట్లేదు, ఈవెన్ ఇప్పుడు కూడా మనమిద్దరం ఇక్కడ మాట్లాడుకుంటుంటే మనల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అంటాడు. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు గుణ? అసలు వసుధార మేడం ఇక్కడ లేరు, తను కొన్ని నెలల క్రితమే ఆఫీస్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, అసలు ఇప్పుడు ఆమె ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు అంటాడు. వాట్, మరి నేనైతే ఇప్పుడు చూసింది ఎవరు? తన ఆత్మ కాదు కదా, అదిగో అక్కడ ఉంది కదా, కనిపించట్లేదా నీకు అంటాడు. ఓ ఆవిడ, నాకు ఇప్పుడు అర్థమైంది, యాక్చువల్గా తను కూడా వసుధార హెగ్డేనే, కాకపోతే రియల్ వసుధార హెగ్డే కాదు అంటాడు. What do you mean, వాళ్ళిద్దరు ట్విన్సా అని అడుగుతాడు. నో నో నో, ట్విన్స్ కాదు, మా బాస్కి ఒకే ఒక్క కూతురు ఉంది, తను వసుధార హెగ్డే. హెగ్డే గ్రూప్స్కి వారసురాలు తనే. ఇప్పుడు నువ్వు చూసిన వసుధార సార్ రియల్ డాటర్ కాదు, తన బ్లడ్ రిలేటెడే కాదు, తను మా సార్ సెకండ్ వైఫ్ డాటర్. అన్ఫార్చునేట్గా ఇద్దరు పేర్లు వసుధార అవడంతో కన్ఫ్యూజ్ అయ్యి ఉంటావు. ఈవిడ మా బాస్ రక్తం పంచుకుని పుట్టిన కూతురు కాకపోయినా సరే ఆయన ఇంటి పేరు వాడుకుంటుంది. మరి అప్పుడైతే రియల్ వసుధార ఇక్కడ లేకపోతే ఎక్కడికి వెళ్ళినట్టు అని అడుగుతాడు. ఏమో యార్, ఎవ్వరికి తెలీదు. ఆఫీస్లో చెప్పుకుంటున్న రూమర్స్ బట్టి తెలిసింది ఏంటంటే వసుధార మేడం ఎవరో అబ్బాయితో లేచిపోయారని చెప్పుకుంటున్నారు. ఫోటో లాంటిది ఏమైనా నీ దగ్గర ఉందా అని గుణ అడుగుతాడు. నాకు సడన్గా క్యూరియాసిటీ పెరిగిపోతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ స్టోరీలోకి వచ్చిన వసుధార ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనేసి తన ఫ్రెండ్ ఫోన్లో హిస్టరీ వెతుక్కుంటూ ఎక్కడో ఒక దిక్కునున్న ఫోటోని ఓపెన్ చేసి చూపిస్తారు. ఇదిగో తినే, ఈవిడ ఫోటో ఏ మీడియాలో వెతికినా దొరకదు. చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్స్ ప్రొహిబిట్ చేశారు. ఏదైనా సోషల్ మీడియా అలాగే వెబ్సైట్స్ ఇలాంటి వాటిల్లో ఎక్కడ మీడియాలో కానీ ఎక్కడ ఆవిడ ఫోటో కనిపించకూడదు. ఒకవేళ కనిపిస్తే కనుక వాళ్ళు చాలా పెద్ద అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. నాకు తెలిసినంత మట్టుకు ఎవరి దగ్గర కూడా ఆవిడ ఫొటోస్ కూడా ఉండవు. యాక్చువల్గా దీన్ని నేను చాలా సీక్రెటివ్గా ఎవరు చూడకుండా తీసిన ఫోటో ఇది ఒక్కటే ఉంది అని చూపిస్తాడు. గుణ ఆ ఫోటో చూసి ఈ ఫేస్ని ఎక్కడో చూసినట్టుందే అని ఆలోచిస్తాడు. అప్పుడు బల్బు వెలుగుద్ది. వాట్, ఆ పల్లెటూరు బయటదా అంటూ గుణ సర్ప్రైజింగ్గా అరుస్తాడు. ఏంటి పల్లెటూరు బయట ఎవరు? మా వసుధార మేడమ్మా? నా దగ్గర అంటే అన్నావు కానీ ఎవరి ముందర అనకు. మా అందరికీ ఆవిడే ఫ్యాషన్ ఐకాన్, స్మార్ట్, intelligent, beauty. ఆవిడని డిస్క్రైబ్ చేయాలంటే వర్డ్స్ కూడా రావు. ఎంత హాట్ సెక్సీ ఉంటారో తెలుసా. ఆవిడని నువ్వు రియల్గా చూస్తే ఇలా నువ్వు ఒక్కసారి తన ఫేస్ చూసావంటే ఇంకా నెక్స్ట్ మినిట్ నుంచి ఆవిడ నీ బ్రెయిన్లో తిరుగుతూనే ఉంటారు తెలుసా. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్క లైన్లో చెప్పాలంటే a girl with beauty and brain. Guna friend వాళ్ళ ఎక్స్ మ్యామ్ని ఒక Beauty Queen లాగా ప్రైజ్ చేస్తూనే ఉంటాడు. కానీ గుణ దృష్టిలో మాత్రం వసుధార రిషి అసిస్టెంట్ మాత్రమే. వసుధార హెగ్డే అయ్యుండి రిషి దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేయడానికి కారణం ఏమై ఉంటుంది? రిషికి కూడా తను వసుధార హెగ్డే అని తెలీదు. తను ఏదో కారణంతో తన ఐడెంటిటీని దాస్తుంది ఎందుకు అని మనసులో అనుకుంటాడు. నువ్వు ముందర చెప్పావు కదా తను ఎవరితోనో వెళ్ళిపోయింది అనేసి, ఇంతకీ ఎవరు తను అని అడుగుతాడు. అది ఎంతవరకు నిజమో ఎవరికి తెలియదు, జస్ట్ రూమర్స్ అలా స్ప్రెడ్ అయినాయి అంతే. కానీ వసుధార మేడం ఇక్కడ నుంచి వెళ్ళిపోయే ముందర సార్కి మ్యామ్కి చాలా పెద్ద గొడవ అయ్యింది. ఇప్పుడు మ్యామ్ని తన పోస్ట్ నుంచి సస్పెండ్ చేశారు. అప్పుడు ఇక్కడున్న వసుధార మేడం దాన్ని టేక్ ఓవర్ చేశారు. అలాగే వసుధార మేడం మ్యారేజ్ ముందు డే తన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోయింది అనేసి రూమర్స్ కూడా వచ్చాయి. కానీ అవన్నీ రూమర్స్ మాత్రమే. వసుధార మేడం ఎప్పుడైతే తన పెళ్లి నుండి వెళ్ళిపోయారో అప్పుడే మా బాస్కి హార్ట్ అటాక్ వచ్చింది. ఆ తర్వాత అందరూ కలిపి ఆవిడ కోసం చాలా వెతికారు, కానీ ఏ ఇన్ఫర్మేషన్ దొరకలేదు. తన మ్యారేజ్ ఎవరితో ఫిక్స్ చేశారు అని గుణ అడుగుతాడు. వసుధార మేడం మా కరెంట్ CEO mister విశాల్తో రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు. ఆ విషయం తెలిసి వాళ్ళిద్దరికి మ్యారేజ్ కూడా ఫిక్స్ చేశారు.
All of sudden Vasudhara madam Vishal సార్కి బ్రేకప్ చెప్పేశారు. వాళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరిగిందో తెలియదు కానీ మేడంకి ఈ పెళ్లి ఇష్టం లేక ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు అని నేను అనుకుంటున్నాను. కానీ కొంతమంది అయితే ఆవిడ వేరే బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, ఆయనతో వెళ్ళిపోయింది అని అంటున్నారు. కానీ ఈ మెర్జింగ్ తర్వాత మా బాస్ ఇక్కడున్న వసుధార మేడంకి డైరెక్టర్ పోస్ట్ ఇస్తారని రూమర్స్ వస్తున్నాయి. అసలు మా బాస్ ఏం ప్లాన్ చేస్తున్నారో, తన మైండ్లో ఏం రన్ అవుతుందో అసలు ఎవ్వరికీ అర్థం కావట్లేదు. సడన్గా ఈ మెర్జింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఒక విషయం అయితే షూర్గా చెప్పగలం, తన సొంత రక్తాన్ని కాదని బయట అమ్మాయికి ఎందుకు ఇస్తారు డైరెక్టర్ పోస్ట్? ఆయన ఏదో పెద్దగానే ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది. దీని ద్వారా అయినా వాళ్ళ డాటర్ తన దగ్గరికి వస్తుందని ప్లాన్ చేసినట్టున్నారు. ఆఫ్టర్ ఆల్ సొంత రక్తం సొంత రక్తమే కదా. గుణాకు కూడా వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది కరెక్టే అనిపిస్తుంది. కానీ అక్కడ వసుధర రిషి దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేస్తే అసలు తను ఎవరితో లేచిపోయినట్టు అర్థం కాదు. ఇప్పటి వరకు కూడా వసుధర ఇండియాలో ఉందని ఎవరికి తెలియలేదంటే కావాలనే వీళ్ళందరికీ కనిపించకుండా దాక్కుందా?
తను
ఈవెన్ ఈ ఫేక్ వసుధర ఎన్నిసార్లు ఇండియా వచ్చింది, రిషితో ఎన్ని ఫొటోస్ ఉన్నాయి, తనకి కూడా రిషి పర్సనల్ అసిస్టెంట్ వసుధర అని తెలియదు అని మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు అలా నిల్చుని. ఓకేరా, నాకు ఇప్పుడు ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి, ఈవినింగ్ డ్రింక్ చేస్తూ మాట్లాడుకుందామని తన ఫ్రెండ్ చెప్తాడు. నో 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 నో, నాకు వర్క్ ఉంది, నేను ఈవినింగే ఇండియాకి రిటర్న్ అయిపోతున్నా అని గుణ అంటాడు.
రిషికి వసుధార కాల్ చేసి గుణ యూఎస్ఏ వాళ్ళ ఆఫీస్కి వచ్చి వాళ్ళ డాడీని మీట్ అయినట్టు చెప్తుంది మొత్తం అంతాని. ఈ గుణ ఏదో పెద్దగానే ప్లాన్ చేశాడు. బిజినెస్ విషయంలో నన్ను బీట్ చేసే ఛాన్సే లేదు, ఈ ప్రాజెక్ట్ విషయంలో ఖచ్చితంగా నేనే ముందుంటా. కానీ వసుధార విషయం వచ్చేసరికి నాకు చాలా సస్పిషియస్గా అనిపిస్తుంది. నేను బిజినెస్లో తనకంటే ఎంత ముందున్నా కానీ ఇంతకు ముందు సాక్షిని నా వైపు నుంచి తన వైపుకి టర్న్ చేసుకున్నాడు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా సేమ్ అదే చేద్దామని ప్లాన్ చేస్తూ ఉండుంటాడు. వసుధారని నా నుంచి దూరం చేయగలను అనుకుంటున్నాడేమో. తనకి ఈ పాటికే మేమిద్దరం రిలేషన్షిప్లో ఉన్నామని తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా ఈ మెర్జింగ్ విషయంలో వసుధార సపోర్ట్ నాకే ఉంటుందని గెస్ చేసే ఉంటాడు.
ఇంతకుముందు సాక్షిని టర్న్ చేసుకున్నట్టు వసుధారని కూడా తన వైపు టర్న్ చేసుకుంటున్నాడేమో. కానీ ఇక్కడ ఉన్నది సాక్షి కాదు, వసుధార. తను ఎప్పటికీ నన్ను విడిచి దూరంగా వెళ్ళదు, వసుధారకి నాకు మధ్యలోకి ఎవ్వరూ రాలేరు, నా నుంచి ఎవ్వరూ లాక్కోలేరు అని రిషి అనుకుంటాడు.
తనని
నైట్ అంతా రిషికి నిద్ర పట్టదు, ఒక్క సెకండ్ కూడా కళ్ళు మూసుకోలేకపోతాడు. తను ఎప్పుడైతే భూషణ్ గ్రూప్స్ని తన టేక్ ఓవర్ చేసుకున్నాడో అప్పటి నుంచి కూడా ఎప్పుడు పీస్ఫుల్గా నిద్రపోయిన రోజు లేదు రిషికి. కానీ ఒక్క రోజు మాత్రం చాలా పీస్ఫుల్గా అన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా పడుకున్న రోజు అంటూ ఉంది అంటే ఒకే ఒక్క రోజు ఉంది. రిషికి ఎప్పుడు కూడా వర్క్, టెన్షను, డిప్రెషను, ఇన్సోమియా అన్నీ కూడా చాలా కామను. వీటన్నిటి వల్ల రిషికి హాలుసినేషన్ ప్రాబ్లం ఉండేది. ఒకసారి తను ఫెయిల్యూర్ని తట్టుకోలేక సూసైడ్ దాకా కూడా వెళ్తాడు. తన ఈ బిహేవియర్, రెక్లెస్నెస్, షార్ట్ టెంపర్ వల్ల చాలా లాస్ అయిపోతాడు. రిషి లైఫ్లో తన బ్యాడ్ డేస్, గుడ్ డేస్ అన్నీ కూడా దేవయాని దగ్గరుండి చూస్తుంది. తను ఎంత డిప్రెషన్కి వెళ్ళాడో అన్నీ తెలుసు. వాటన్నిటినీ దాటుకుని రిషి ఈ స్టేజ్కి వచ్చాడంటే అది రిషి హార్డ్ వర్కే అని వాళ్ళ అమ్మ అస్తమానం అంటుంటుంది. ఎన్ని సంవత్సరాలు నేను ప్రశాంతంగా ఏ గొడవ లేకుండా పడుకున్న ఆ రోజు గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటే అని కళ్ళు మూసుకుని ఒకసారి అసిస్టెంట్ వసుధారని గుర్తు తెచ్చుకుంటాడు. నాకు నిజంగా దీన్ని ఒప్పుకోవాలని లేదు వసుధార.
నేను
అసిస్టెంట్ వసుధారతో సెక్స్ చేసినప్పుడు నా మైండ్ ఎందుకో తెలీదు, చాలా కామ్గా చాలా పీస్ఫుల్గా అనిపించింది. నేను చాలామంది అమ్మాయిలతో అలా చేసా, కానీ వసుధారలో మాత్రం ఏదో స్పెషాలిటీ ఉంది. ఏ అమ్మాయిని కూడా నేను అంతసేపు చేయలేదు. ఆ నైట్ మొత్తం నాకు తను కావాలనిపించింది. తనతో స్పెండ్ చేసిన టైంలో నాకు ఏ టెన్షన్స్ ఏ వరీస్ లేవు. అసలు నా లైఫ్లో ఏమేమి గొడవలు ఉన్నాయో ఎవరెవరు ఉన్నారో ఎవ్వరూ గుర్తులేదు. ఆ టైంలో నేను నా అసిస్టెంట్ వసుధార అంతే. ప్రపంచంలో ఎవరు లేకుండా మేమిద్దరమే ఉన్నామా అన్నంత ఏకాంతంగా. నాకు తెలుసు ఆ రోజు తను రెడీగా లేదని. నేను ఫస్ట్ తనలోకి ఎంటర్ అయినప్పుడు వర్జిన్ అని తెలిసి చాలా షాక్ అయ్యా. తను నొప్పితో ఎంత అరిచినా కానీ నేను ఒక 2 రీజన్స్ వల్ల ఆగలేకపోయా. ఆ రోజు తన్ని చాలా ఫోర్స్ఫుల్గా చేసా. తన్ని అస్సలు వదిలిపెట్టాలి అనిపించలేదు. నాకు తన్ని ఫుల్ డామినేట్ చేయాలి అనిపించింది. తను నాకు సబ్మిట్ అయిపోవాలి అనిపించింది. తను ఏడ్చినా అరిచినా సరే నేను స్టాప్ చేయలేదు. తన మీద అలా పడి అలా చేస్తుంటే నాకు నేనే ఒక మాన్స్టర్ లాగా యానిమల్ లాగా అనిపించా. అయినా సరే నేను ఎందుకు ఆపుకోలేకపోయా. ఒక షాడిస్ట్ లాగా సైకో లాగా తను మొత్తం నాకే కావాలి అనుకున్నా. ఇన్నాళ్ళు ఒక ప్లేయర్ లాగా ఏ అమ్మాయితోటి నేను ఇలాంటి తప్పు చేయలేదు. వాళ్ళు ఓకే చెప్పాక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎంజాయ్ చేసేలాగా చేశాను. ఒకసారి అయిపోయాక ఆపేసేవాడిని. వాళ్ళు మళ్ళీ ఇంకొక రౌండ్ కావాలి అంటేనే నాకు ఇష్టం లేకపోయినా వాళ్ళ కోసం చేసేవాడిని. కానీ వసుధార విషయానికి వస్తే ఇది ఫుల్ ఆపోజిట్. తను వద్దు వద్దు అని ఎంత ఏడ్చినా నాకు అస్సలు ఆపాలని అనిపించలేదు. నా ఫుల్ ఎనర్జీ అయిపోయి నేను ఇంకా కదలలేను ఆ స్టేజ్కి వచ్చే వరకు నాకు సాటిస్ఫాక్షన్ అయ్యి నేను ఒక్క ఇంచు కూడా మూవ్ అవ్వలేను, నాకు ఓపిక లేదు అనేంతలా తనకు చేసి అప్పుడు తన పక్కన పడుకున్నా. ఆ రోజు వసుధార ఫింగర్ని నా చేత్తో హోల్డ్ చేసి అలా పడుకుంటే ఈ నైట్ త్వరగా అవ్వకపోతే బాగుండు అనిపించింది. తనతో నాకు ఏ అటాచ్మెంట్ ఉందో తెలీదు. ఈ నైట్ తర్వాత తను అసలు పట్టించుకోనని కూడా నాకు తెలుసు. తన వేలిని ఇలా పట్టుకుని కళ్ళు మూసుకుని పడుకుంటే ఈ ఒక్క రోజు నైట్ కొన్ని యుగాలు ఉంటే బాగుండు అనిపించింది. నేను నా అసిస్టెంట్ వసుధార అంతే. నెక్స్ట్ డే స్టార్ట్ అయితే నేను ఎలా మారిపోతానో నాకు తెలుసు. నేను ఎవరితోనూ ఏ అమ్మాయితోనూ ఇంతలా ఫీల్ అవ్వలేదు. తినంటే నాకెందుకు ఏ అటాచ్మెంట్ ఉందని నాకు నీ బెడ్ మీద నుంచి వెళ్ళకపోతే బాగుండని చూస్తున్నాను. నాకే కనుక కాలాన్ని ఆపే శక్తి ఉంటే ఈ నైట్ని ఇలాగే ఆపేస్తా అనుకుంటూ ఆ రోజు రిషి కళ్ళు మూసుకుని నిద్రపోతాడు. చాలా పీస్ఫుల్గా నిద్రపడుతుంది వసుధార పక్కన పడుకుంటే. రిషి పీస్ఫుల్ స్లీప్ గురించి మాట్లాడుకుంటూ వసుధారాని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటాడు.
ఆ!
రెండు రీజన్స్ చెప్పడం మర్చిపోయాను మీతో. ఒకటి వసుధార వర్జిన్, రెండోది ఏంటంటే తను ప్రొటెక్షన్ యూజ్ చేయడు, ఇంకా పిచ్చెక్కినట్టు ఇది చేస్తాడనమాట పాపం వసుధారని. తనకే సొంతం, నాకే సొంతం, తినంతా నాదే అన్న ఒక పొసెసివ్నెస్తో చేస్తాడు ఆ రోజు. ఎనీవే ఇప్పుడు అసిస్టెంట్ వసుధార నా లైఫ్లో ఒక స్టోరీగా మాత్రమే మిగిలిపోయింది.
నాకే
నాకే తెలియకుండా ఒక్కొక్కసారి ఆ నైట్ని రివైండ్ చేసుకుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మనసుకి.
తన గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకు రిషి. ఇప్పుడు ఆలోచించాల్సింది నీ లవ్ గురించి, నీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ వసుధార గురించి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా
తనని మ్యారేజ్ చేసేసుకుంటేనే కానీ ఈ అసిస్టెంట్ వసుధార మెమొరీస్ నా బ్రెయిన్లోంచి పోయేలా లేవు అనుకుంటాడు.